హాయ్ ఫ్రెండ్స్, సో ఈ వీడియో వచ్చేసి యాపిల్ బేర్ గురించి. సో జనరల్గా మీరు యాపిల్ బేర్లో గ్రీన్ వెరైటీని చూసింటారు, బట్ కానీ ఇది లేటెస్ట్గా రెండు వేల పద్దెనిమిదిలో లాంచ్ అయినటువంటి కొత్త వెరైటీ అనమాట. సో the ఈ ఈ యాపిల్ బేర్ రకం పేరు వచ్చేసి kashmiri Apple bear అంటారు, లేదంటే sundory Apple bear అని కూడా దీన్ని అంటారు. సో ఇది లేటెస్ట్గా లాంచ్ చేయబడినటువంటి వెరైటీ. ఇది ప్రజెంట్ అయితే ఎక్కువగా మనకు West Bengal side, Kolkata, West Bengal ఆ సైడ్ ఎక్కువగా ఫార్మింగ్ జరుగుతుంది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. దీంట్లో ఉన్నటువంటి మెయిన్ బెనిఫిట్ ఏంటంటే green apple bear అనేది మనకు స్వీట్నెస్ చాలా తక్కువగా ఉంటుంది, టేస్ట్ అనేది అస్సలు ఉండదు, ఫ్రూట్ అనేది చాలా హెవీ సైజ్ వస్తుంది, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వస్తుంది. బట్ కానీ ఈ ఈ యాపిల్ బేర్ వచ్చేసి, ఈ కాశ్మీర్ యాపిల్ బేర్ వచ్చేసి మనకు మ్యాక్సిమం వెయిట్ అంటే హండ్రెడ్ గ్రామ్స్కి మించదు. యావరేజ్ వెయిట్ వచ్చేసి సెవెంటీ టు ఎయిటీ గ్రామ్స్ వరకు వస్తుంది. దీంట్లో ఉన్నటువంటి మెయిన్ బెనిఫిట్ ఏంటంటే మనకు కలర్ చూడండి ఎంత అట్రాక్షన్ అంటే దాదాపుగా sixty to seventy percent fruit అంతా కూడా మనకు కలర్ వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది ఇంకా ఫుల్లీ మెచ్యూర్ అయిందంటేనే మనకు ఇంకా ఫుల్గా కలర్ అనేది ఫుల్ ఫామ్ అయిపోతుంది. ప్లస్ మనకు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో సన్లైట్ అనేది తక్కువగా ఉండడం వల్ల మనకు కలర్ కూడా ఇంకా కాస్త తగ్గిందనేసి చెప్పుకోవచ్చు. యాక్చువల్గా దీని కలర్ ఇంకా ఇంకా బాగా వస్తుంది, ఇంకా ఎక్కువ కలర్ వస్తుంది. సో ఈ యాపిల్ బేర్ రకం టేస్ట్ విషయానికి వస్తే ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా స్వీట్నెస్ ఉంటుంది. తేనె తింటే ఎలా ఉంటుందో ఆ విధంగా దీని స్వీట్ అయితే ఉంటుంది. ఇది యాక్చువల్గా మెచ్యూర్ అయిందంటే ఫ్రూట్ కనుక మెచ్యూర్ అయితే మనకు కింద ఈ టిప్పు దగ్గర మనకు లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఈ టిప్పు దగ్గర ఇక్కడ కలర్ చేంజ్ అవుతుంది. ఆ టైంలో తిన్నట్లయితే చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ యాపిల్ బేర్లో బెనిఫిట్స్ ఏమిటంటే మనకు ఇవి ఎక్కువగా మనకు రెయినీ సీజన్లోనే పంట ఎక్కువగా వస్తుంది కాబట్టి వాటర్ అనేది పెద్దగా లేకపోయినా కూడా మనకు ఈ ప్లాంట్స్ అనేవి సర్వైవ్ అవుతాయి. సో యాక్చువల్గా ఈ ప్లాంట్స్ అయితే మీరు చూస్తున్నటువంటి ఈ ప్లాంట్స్ వచ్చేసి వన్ ఇయర్ ప్లాంట్స్ అనమాట. వన్ ఇయర్ అయినప్పటికీ కూడా మనకు ప్లాంట్స్ అనేవి పెద్దగా గ్రోత్ అనేవి రాలేదు. దానికి మెయిన్ రీజన్ ఏంటంటే లాస్ట్ ఏప్రిల్ నుంచి దీనికి వాటర్ కంప్లీట్గా లేదు. వాటర్ అనేది మాకు తక్కువగా ఉండడం వల్ల మేము ఏం చేసామంటే ఈ ప్లాంట్స్ని వదిలేసి దానిమ్మ మొక్కల్ని బతికించుకుంటే చాలు అని చెప్పేసి ఈ ప్లాంట్స్ని అయితే పూర్తిగా వదిలేసాము పట్టించుకోకుండా. సో దానివల్ల ప్లాంట్స్ అనేవి చాలా వరకు గ్రోత్ అనేది ఆగిపోయింది. నెక్స్ట్ మళ్ళీ మనకు జూన్ నుంచి జూన్ ఎండింగ్ జూలై నుంచి వర్షాలు స్టార్ట్ అవ్వడం వల్ల మళ్ళీ క్రాప్ అనేది దాని అంతటా అదే వచ్చింది. దీనికి ఎటువంటి మందులు స్ప్రే చేయలేదు, ఎటువంటి పురుగు మందులు స్ప్రే చేయలేదు, ఎటువంటి ఫర్టిలైజర్స్ కూడా మనము ఈ ప్లాంట్స్కి ఇవ్వలేదన్నమాట. మీరు చూసుకోవచ్చు, ఈ ఆ సైడ్ కనిపిస్తున్నవన్నీ కూడా యాపిల్ బేర్ ప్లాంట్సే. గడ్డి కలుపు కూడా చూడండి ఏ విధంగా ఉందనేది. కలుపుని కూడా నేను అట్లీస్ట్ కలుపుని కూడా దీంట్లో తీయించలేదు, బట్ అయినా కూడా చాలా బాగా వచ్చింది.
ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది apple plant, original apple plant ఇది. సో ఈ ఫ్రూట్ విషయానికి వస్తే మీకు కమర్షియల్ ఫార్మింగ్ చేసుకోవాలనుకునే వాళ్ళకు ఎవరైనా గ్రీన్ యాపిల్ బేర్ చేస్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకైతే ఈ వెరైటీ చాలా సూటబుల్గా ఉంటుంది. సో గ్రీన్ యాపిల్ బేర్లో ప్రజెంట్ అయితే అంతగా లాభాలు లేవు. అలాంటి వాళ్ళు ఈ వెరైటీని అయితే చూస్ చేసుకుని ఈ వెరైటీని అయితే ఫార్మింగ్ చేసుకోవచ్చు. దీంట్లో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఈ కలర్ అనమాట. దాదాపు sixty to seventy percent fruit అంతా కూడా మనకు కలర్ వచ్చేస్తుంది. వెయిట్ అంతా ఎక్కువ రా, యావరేజ్ వే యావరేజ్ వెయిట్ కూడా ఉంటుంది. చూడడానికి కంటికి ఇంపుగా ఉంటుంది. టేస్టీ టేస్ట్ మాత్రం చాలా సాఫ్ట్, చాలా స్వీట్గా ఉంటుంది. ఎక్సలెంట్ టేస్ట్ అని చెప్పుకోవచ్చు. ఆపిల్ బేర్ రకాలు ఉన్న వాటిల్లో అన్నిట్లో ఇది one of the best taste అని చెప్పుకోవచ్చు. సో ఇందులోనూ ఇంకా రెండు వెరైటీస్ అయితే ఈ ఇయర్ రెండు వేల పంతొమ్మిది లాస్ట్లో అయితే లాంచ్ అయ్యాయి. వాటిలో బాల్ సుందరి అని చెప్పేసి ఇంకొకటి కూడా లాంచ్ అయింది. అది ఫ్రూట్ ఏంటంటే ఇంతగా కలర్ రాదు మనకు, బట్ కానీ ఫ్రూట్ ఏంటంటే రౌండ్ కలర్లో, రౌండ్ షేప్లో ఉంటుందన్నమాట. అంటే లైక్ సేమ్ యాపిల్ మాదిరిగా రౌండ్ రౌండ్ షేప్ ఉంటుంది. నెక్స్ట్ ఈ ఇయర్ వచ్చేసి ఇంకో వెరైటీని కూడా వాళ్ళు లాంచ్ అయితే చేయడం జరిగింది. అది వచ్చేసి సీడ్లెస్ యాపిల్ బేర్ అనమాట. అందులో పూర్తిగా గింజ ఉండదు. సేమ్ మనకు యాపిల్లో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా చిన్న గింజ మాత్రం ఉంటుందనేసి వాళ్ళు చెప్తున్నారు. సో అవైతే నాకు వాటి గురించి అయితే నాకు తెలియదు. ఇదైతే నేను తెప్పించాను, వెస్ట్ బెంగాల్ నుంచి, కోల్కతా నుంచి నేను తెప్పించడం అయితే జరిగింది. సో ఎవరికైనా కావాలంటే గ్రూప్లో డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఉంటుంది, గ్రూప్లో జాయిన్ అయ్యి నన్ను అడిగినట్లయితే దీని గురించి నేను పూర్తి వివరాలు అయితే మీకు అందిస్తాను. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. వాటర్ లేకపోవడం వల్ల ఈ ఇయర్ క్రాప్ తీయలేదు నేను. యాక్చువల్గా ఈ ఇయరే క్రాప్ తీయాల్సింది ఫుల్గా, వాటర్ లేకపోవడం వల్ల క్రాప్ తీయలేదు. ప్లస్ మనకు ఇందులో ఏంటంటే మామిడి చెట్లు ఉన్నాయన్నమాట. ముందు ఇంతకుముందు మామిడి చెట్లు ఉన్నాయి. వాటిని మనము అక్టోబర్ మంత్లో కట్ చేసి తీసేసాము. వాటిని తల మార్పిడి ద్వారా అంట్లు అయితే కట్టడం జరిగిందనమాట. సో ఆ వా ఆ ఖాళీ ప్లేస్లలో అంతా కూడా, ఈ మామిడి చెట్ల ఖాళీ ప్లేస్లో అంతా కూడా నేను దీన్ని నాటడం జరిగింది. సో నెక్స్ట్ ఇయర్ దీన్ని కమర్షియల్గా నేను తీస్తాను, దీని మార్కెటింగ్ గురించి కూడా చూస్తాను. చూసిన తర్వాత మీకు అడ్వైజ్ అయితే చేస్తాను. అంతలోపు ఎవరైనా నాటుకోవాలనుకునే వాళ్ళు నన్ను గ్రూప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుంది, గ్రూప్లో జాయిన్ అయ్యి కనుక మీరు అడిగినట్లయితే నేను కంప్లీట్ డీటెయిల్స్ అనేవి దీని గురించి చెప్తాను.